నువ్వు లే, పైకి లే, లేట్రా నా పక్కరా, అడగరా. ఆడికి ఎందుకు వెళ్ళావు?
అంగా అక్కడ మూలం కూర్చోపో నువ్వు వెళ్ళి.
ఆడికి ఎందుకు వెళ్ళావు?
ఆపుకోండి.
అందరు కలిసి రండి.
లే
ఎందులో వేస్తున్నా? అయ్యి
లే దా లే, వద్దులే వద్దులే దా, ఏమన్నా రా ఇంకా.
అందరు కడుతున్నారు కదా నిన్ను. అయినా నీకు అన్నయ్య అయిపోయింది పో, అయిపోయింది.
పడుకో.
ఎంత కష్టపడి పీలు తీస్తున్నాడండి మా అబ్బాయి. మీరంతా చూడండి, ఒక లైక్ అంటే ఇవ్వండి చూసి.
ఇదే పిన్ని కూడా పెట్టుకోమని లోపల పిన్ని ఛానల్.
ఏడు చేయటమే.
ఫైనల్లీ ఒకటి వచ్చింది, ఇది ఒకటి వచ్చింది. ఏడ పెట్టాలి? ఇందులోనే పెట్టాలా? అడగ రాత్రి పొద్దున చూసా.
ఓ రాత్రి ఆడు పడుకున్నాడు ఆడు.
ఆయన కాదు.
వాళ్ళ నాన్న
ఆయన వాళ్ళ నాన్న
ఆడు చూడలేదు.
ఏంది నువ్వు నాలుగింటికి తిరుగుతున్నావంట?
తిరిగా బయటికి. ఎవరు చెప్పారు? నాకు నిద్ర పట్ల నైట్ అంతా పడుకోలే నైట్ అసలు.
దోమలు కొడుతున్నాయి, నన్ను నిద్ర కూడా పట్టట్లేదు.
తిరుగుతా కూర్చున్నా.
వాళ్ళు ఏసీలో పడుకునే వాళ్ళు కదా, నిద్ర పట్టలే రాత్రి.
అందుకే మేము ఏసీ అలవాటు చేసుకున్నాం. ఏదో హోటల్లో అన్న పడుకుందాం అనుకుంటే దోమలు కొడుతుంది, ఉండబుద్ధి కావట్లేదు. బయటకు వచ్చి మొత్తం
నువ్వు నోరు
వద్దమ్మా.
తిరుగుతా ఉన్నా.
నోరు మొత్తం పెట్టు, కొంచెం పెట్టు, అలా తాగాలి.
బాబాయ్ లేచాడు, లోపలికి వెళ్ళి పడుకోవడం.
ఇక ఫ్రెండ్స్ శుక్రవారం వెళ్ళాము. ఆ రోజు చెక్కలు చక్రాలు వండుకున్నాము. ఇంకా శనివారం రోజు అక్కడే ఉన్నాము. ఆదివారం రోజు బయలుదేరి వచ్చాము అనమాట. ఫ్రెండ్స్ నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, మరి కొంతమందికి షేర్ అవుతుంది అనమాట. మీరు లైక్ ఇస్తే తప్పకుండా నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇగోండి అన్నా చెల్లెళ్ళు ఆటలు ఆడుతున్నారు. అంతలోనే గొడవ పడతారు, మళ్ళీ అంతలోనే ఆటలు ఆడతారు అనమాట. మామూలుగా లేదు వీళ్ళ ఆటలు, వీళ్ళ గొడవలు ఆ రెండు రోజులు అనమాట. సందడి సందడిగా ఉంది ఇల్లు అంతా. మేము తిరిగి వచ్చేస్తుంటే మా చెల్లి వాళ్ళ అమ్మాయి చిన్న అమ్మాయి ఏడ్చింది అనమాట. పెద్ద అమ్మాయి మాతో పాటు వచ్చింది. చిన్న అమ్మాయి ఉండదంట వాళ్ళ నాన్న వదిలిపెట్టి, అందుకని చెప్పేసి తను పంపించలేదు, పెద్ద అమ్మాయిని పంపించారు. చిన్న అమ్మాయి ఉండదు ఎక్కువ, కాసేపు కూడా ఉండదు, మళ్ళీ తిప్పి మీరు తిప్పి తీసుకురావాలి వెంటనే ఏడ్చిద్ది అని చెప్పారు. అందుకని ఇంకా తీసుకురాలేదు. వచ్చేటప్పుడేమో ఏడ్చింది అనమాట, నేను కూడా వస్తా పెద్దమ్మ అని ఏడ్చింది. ఇదిగోండి ఇంకా ఆదివారం రోజు ఇంక మేము ఫ్రెష్ అయిపోయి ఇంకా టీ అయి తాగి టిఫిన్లు తినేసి బయలుదేరామన్నమాట.
శుక్రవారం శనివారం ఇంకా మాకు వండుకోవటమే సరిపోయింది ఆ రోజు, ఆ రెండు రోజులు. ఇక ఇంకా టీ పెడుతున్నాను, అల్లం టీ పెడుతున్నాను అనమాట.
ఇందాక నుంచి బయట ఉన్నప్పుడైనా తాగలా.
మీ అందరికీ తెలుసు కదా ఫ్రెండ్స్.
పెంటేసుకొని పైకి ఎక్కితేనే కానీ.
ఇదిగోండి ఒక గిన్నె తీసుకుని అందులో ఒక గ్లాస్ వాటర్ పోసాను. అందులో కొంచెం ఒక గ్లాస్ వాటర్ పోసి ఒక రెండు స్పూన్లు స్ట్రాంగ్గా కావాలనుకుంటే రెండు స్పూన్ల టీ పొడి వేసి రెండు స్పూన్ల పంచదార, కొంచెం అల్లం ముక్క దంచి వేసాను. అవి కొంచెం మరగాలి. మరిగిన తర్వాత ఇదిగోండి పాలు పోస్తున్నాను అనమాట. ఇది కొంచెం సేపు మరిగితే టీ బాగుంటాయి అన్నమాట. స్ట్రాంగ్గా ఉంటే బాగుంటాయి ఫ్రెండ్స్. ఇంక అందుకని కొంచెంసేపు మరగనిచ్చాను. ఇంకా తర్వాత అందరం తలా కాసిన టీ తాగాము. తర్వాత దోశలు వేసి ఇచ్చింది మా చెల్లి. ఇంకా దోశలు టిఫిన్ తిని ఇంక బయలుదేరాము అనమాట. ఆదివారం రోజు బయలుదేరాము. ఇదిగోండి అందరికీ ఇంకా టీలు పోస్తుంది. గ్లాసుల్లో టీ పోస్తున్నా, నేనే పెట్టాను అనమాట టీ. టిఫిన్ మాత్రం మా చెల్లి వేసింది దోశలు. మా మరదలు వెళ్ళిపోయింది, శనివారం నైట్కి వెళ్ళిపోయింది అనమాట తను. ఇంక మా నాన్నగారు ఉన్నారు కదా ఇంట్లో, మా తమ్ముడికి మా నాన్నకి
ఏ ఒలిగిపోతుంది.
అయిపోయింది.
అన్నానికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇంకా తను వెళ్ళిపోయింది అనమాట శనివారం. మేము తెల్లారి ఆదివారం వచ్చాము.
ఏయ్, చట్నీలు కాదు, వేడి వాటితో.
ఇవన్నీ ఇంక మా చెల్లికి మా అబ్బాయి పెద్ద అబ్బాయి కూడా కొంచెం టీ ఇవ్వమని అడిగాడు. ఇంకా కొంచెం టీ ఇచ్చా, తనకు కూడా కాసిన ఇచ్చాను అనమాట.
రెడీ.
ఇంకా ముగ్గురు టీ తాగాము.
మీ ఇద్దరినే తీస్తున్నా.
టీ తాగి దోశలు వేసుకున్నాము, టమాటా చట్నీ వేసుకొని తిన్నాం అనమాట దోశలు.
తాగండి.
షేర్ చేసి.
ఈ నాలుగు రో ఈ రెండు రోజులు మేము ఉండటం వల్ల మా చెల్లి వాళ్ళ ఇల్లంతా సందడి సందడిగా ఉండి ఉంటుంది.
చేయ.
మేము వచ్చేసి నాకు బోర్గా ఉండి ఉంటుంది.
ఒకరు చక్ర చక్రాలు ఒకే డ్రెస్సుల మీద ఉన్నాం కదా రెండు రోజులు పెడతానికి, అందుకే నేను డ్రెస్సులు మార్చాను.
బోర్గా ఏమి లేండి, మిషన్ కుట్టుకునిద్ది కాబట్టి ఇంకా తనకి అంత బోర్గా ఏం ఉండదు లేదు, మిషన్ కుట్టుకోవడంలోనే సరిపోయిద్ది.
చార్జర్ ఆడకి తీసుకెళ్ళి ఛార్జింగ్లో పెట్టేది. నేను అరుస్తున్నాను, నన్ను కూడా తీస్తున్నావా?
తను కూడా రమ్మన్నా కానీ కొంచెం ఫంక్షన్ ఈ బట్టలు ఉన్నాయి అంట కుట్టాలి, ఇప్పుడు కాదులే తర్వాత వస్తానులే అంది.
వాయిస్ కట్ చేయాలి. మొత్తం ఆటో నిన్నే బాగా
ఇవన్నీ ఇంకా దోశలు వేసుకొని తింటున్నాము అందరం.
నిన్నే అంటున్నాడు తన్నిద్దలే.
అందరం కూర్చొని తింటే సరదాగా బాగుండిద్ది కదా.
నువ్వు తీసుకో, నీకు బంపర్ ఆఫర్ వీడియోలు వస్తుంది, తీసుకో.
ఇంకా నాలుగు రోజులు ఆగి మళ్ళీ మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్తాము.
నీ ప్లేట్ ఏది?
మా అబ్బాయి ఎగ్జామ్స్ అయిపోతే చిన్న అబ్బాయి రమ్మని ఫోన్ చేశాడు, కానీ ఇంక ఎగ్జామ్స్ ఉన్నాయి ఇంకా రెండు మూడు రోజుల్లో అని చెప్పేసి వెళ్ళకుండా వచ్చేసాను, ఇంటికి వచ్చేసాను.
కేకే దిక్కులేదు, ఇంకా మీ దానికి వెళ్ళిపోయారా?
అందరం కలిసి ఉంటేనే బాగుండిద్ది కదా ఫ్రెండ్స్. ఇదిగోండి ఇంకా బయలుదేరామన్నమాట. మళ్ళీ ర్యాపిడో పెట్టుకున్నాము. నలుగురు బండి మీద కుదరదు కదా, ఇంకా మా చెల్లి వాళ్ళ అమ్మాయి ఐదుగురం బండి మీద రావటానికి కుదరదు కదా అని చెప్పేసి ఇంకా ర్యాపిడో పెట్టుకున్నా. ఆటో కూడా వచ్చిందనమాట. ఇంకొంచెం చెక్కలు చక్రాలు కూడా పెట్టి ఇచ్చింది కవర్లలో తీసుకొని ఇంక బయలుదేరాం.
ఆటోలో ఎక్కేదా తీయ.
ఇంకోండి ఆటో అబ్బాయి వచ్చేసాడు.
అమ్మకి యూట్యూబ్ ఛానల్ ఉందిలే,
ఇంక అందరం ఆటో ఎక్కుతున్నాము.
పిచ్చి ఎర్రి యూట్యూబ్ వాళ్ళకి ఇది.
నలుగురికి రెండు వందలు తీసుకున్నారు ఫ్రెండ్స్ ఆటో వాళ్ళు. ముగ్గురికైతే నూట ఎనభై ఐదు రూపాయలు తీసుకున్నారు. ఇంకో మనిషి ఎక్స్ట్రా ఉంది కాబట్టి ఇంకా రెండు వందలు తీసుకున్నారనమాట.
ఆ.
రే బేరం అడిగి వచ్చామన్నమాట ఆటోలో. ఇదిగోండి ఇంక ఇంటికి వచ్చేసాము.
ఉంటే ఎంతసేపు ఎందుకు నేను?
ఇంకా తాళం లేదు, మా వారు అక్కడ పెట్టి వెళ్ళారు తాళం. ఎప్పుడు నేను పెట్టే ప్లేస్లో కాకుండా వేరే చోట పెట్టారు. ఇంకా ఆయన కోసం ఒక ఐదు నిమిషాలు వెయిట్ చేసిన తర్వాత వచ్చారు. ఇంకా తాళాలు తీసి ఇవన్నీ ఇంక ఇంట్లో కూర్చున్నాం ఒక పది నిమిషాలు. కూర్చున్న తర్వాత ఇంకా వంట చేశాను అనమాట. కోడిగుడ్డు పొట్టేసి టమాటా పచ్చడి తాలింపు వేసి ఇవ్వండి ఇంకా అన్నం వండుతున్నాను అనమాట. మేము వచ్చేసరికి పదకొండు అలా అయిందిలేండి. ఇంక వచ్చి వంట చేసుకొని అన్నం అయి తిన్నాం అనమాట. ఇంకా మధ్యాహ్నం కాసేపు అలాగా నడుము వాల్చాం ఫ్రెండ్స్. ఇది సండే రోజు అనమాట. చికెన్ అవి ఏం తీసుకురాలేదు. ఇంకా కోడిగుడ్డు పొరుటేసాను, టమాటా పచ్చిమిర్చి పచ్చడి తాలింపు వేసాను. ఇవన్నీ ఇంకా అందరం కూర్చొని తింటున్నాం ఫ్రెండ్స్. సండే రోజు ఇలా అయితే గడిచిపోయింది. మొన్న శుక్రవారమే తిన్నాం కదా చికెను, తీసుకురావచ్చులే అని చెప్పేసి ఇంకా తీసుకురాలేదనమాట, తర్వాత తెచ్చుకోవచ్చులే అని.
మరి ఉడతలు పట్టాను దాన్ని.
ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు video. Keep watching, take care, bye.